ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బిడ్డ, ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడి సందేశం తప్పకుండా తెలుసుకుందాం. నీకు రాబోతున్నటువంటి అదృష్టం గురించి, దగ్గర అవబోతున్నటువంటి నీ బంధం గురించి వెంటనే తెలుసుకో అని సాయినాథుడు అంటూ ఉన్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి అంతకంటే ముందుగా మన ఛానల్ని కనుక ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో తప్పకుండానండి, ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. బిడ్డ, నీకు దగ్గర అవ్వబోతున్నటువంటి నీ బంధం నీ గురించి వెంటనే తెలుసుకుని నువ్వు ఆనందించు. నీకు ఎవరు విలువ ఇవ్వడం లేదని, అలాగే తగినటువంటి గుర్తింపు ఇవ్వడం లేదని బాధపడుతున్నావు కదా. నీకు ఎవరు విలువను గుర్తింపును ఇవ్వలేకపోయినా సరే నేను మాత్రం నీకు ఎప్పుడూ తోడుగానే అండగానే ఉంటున్నాను కదమ్మా. నిజమా కాదా? అది నీకు నువ్వే ఆలోచించుకుని చెప్పు. ఎలాంటి హాని కలగకుండా ఎప్పుడు కూడా నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాను కదా. ఎలాంటి ఆపద కూడా నీ దరికి చేరకుండా నేను అన్నీ కూడా నీకు ముందే తెలియపరుస్తూ ఉన్నాను కదా. ఇది మాత్రం నువ్వు ఖచ్చితంగా ఒప్పుకునే తీరాలి తల్లి. నువ్వు అడిగినవన్నీ కూడా నీకు ఇవ్వలేకపోవచ్చు, కానీ కొన్ని మాత్రం నీకు వచ్చినటువంటి కష్టాలను కానీ, రాబోతున్నటువంటి కష్టాలను కానీ, సమస్యలైనా సరే వీటన్నిటిని కూడా నీకు నేను ముందుగానే తెలియపరిచి వాటి నుండి నిన్ను జాగ్రత్త పడేటటువంటి అవకాశాలను మాత్రం చాలా వరకు నేను కల్పిస్తూనే ఉన్నాను. అన్నీ కూడా నీకు కష్టాలను సమస్యలను తొలగించలేకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని అయితే నువ్వు అనుభవించాలి బిడ్డ. కాబట్టి వాటి గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి. కనుకనే నీకు నుండి పూర్తిగా తొలగించలేని వాటిని, పెద్ద పెద్ద సమస్యలను కానీ పెద్ద పెద్ద ఆటంకాలను కానీ చిన్నగా చేసి చూపించి నీ నుండి వాటిని మాత్రం నేను దూరం చేస్తూనే ఉన్నాను. ఇది మాత్రం సత్యం. నువ్వు పూర్తిగా ఏదైనా కానీ ఒక కష్టమైనా సరే సమస్య అయినా సరే వాటిని నువ్వు అనుభవించేస్తేనే నీ కర్మ అనేది నువ్వు బయటపడతావు. కనుకనే కొన్నిసార్లు నేను నువ్వు అడిగినవన్నీ ఇవ్వలేనప్పుడు మాత్రం నాపై నువ్వు కోప్పడుతూ ఉన్నావు, అలాగే నన్ను నిందించుతూనే ఉన్నావు. కొంచెం నా గురించి ఆలోచన నువ్వు చేయాలి తల్లి. ఎందుకు బాబా నా పట్ల ఆలో ఆలస్యం చేస్తున్నారు అని మాత్రం నువ్వు గనక ఆలోచించగలిగితే నీ వెంట రాని వాటి కోసం ఎందుకు అలా నువ్వు పరుగులు తీస్తూ ఉన్నావో నీకు తెలుస్తుంది. ఎండ మామూలు వెంట పరుగు లాంటిది అయిపోయింది. నీకు తెలియదా? నీ సాయి వంటి గొప్ప రత్నాన్ని నువ్వు పొందావు కదా. అలాంటి మాణిక్యాన్ని పొంది కూడా ఇంకా దిగులు పొందుతూ ఉన్నావా అంటే పిచ్చి తల్లి, నీకు తగినటువంటి గుర్తింపు నీకు ఎవరమ్మా ఇవ్వాల్సింది? నీకు నిన్ను నిర్లక్ష్యం చేస్తే నీకేంటి నష్టం? నీకు గుర్తింపు ఇవ్వడం లేదని నీకు మనశ్శాంతిని నువ్వు నువ్వు దూరం చేసుకోకూడదు. నాకు గుర్తింపు లేదు, కనీసం మనశ్శాంతి అయినా ఎవరు కూడా కనీసం మనిషిగా కూడా నన్ను గుర్తించడం లేదు, ఇలా మదన పడిపోతూ ఉంటావు. ఎలా చెప్పు? నిన్ను ఎవరు గుర్తించాలి?
అలాగే నీ మనశ్శాంతిని ఎవరు నీకు దూరం చేస్తున్నారు? నీకు నువ్వే నీ మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నావని ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో, నిన్ను నువ్వు గుర్తించడం ఏమిటి? భగవంతుడు గుర్తించాడు కదా! కనుకనే ఈ భూమిపైన నిన్ను పంపించాను కాబట్టి నిన్ను నిన్ను నిరూపించుకో నువ్వు. ఎవరో నీకు గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీకు నువ్వుగా నీకు మనశ్శాంతి నువ్వుగా పోగొట్టుకోవద్దు. లేనిపోని ఆలోచనతో నీ మనసు నువ్వే సంతోషంగా ఉంచుకునేందుకు అన్ని వేళలా నువ్వు ప్రయత్నం చేసుకుని, కానీ ఇలా ఎవరో నన్ను ప్రోత్సహించడం లేదని, ఎవరో నీకు తగినటువంటి గుర్తింపు ఇవ్వడం లేదని వారితో నువ్వమ్మా ఎందుకమ్మా పోల్చుకుంటావు? నీతో ఉన్నవారు ఎంత ఈర్ష్య చూపుతున్నా సరే, నీకు గౌరవం ఇవ్వకపోయినా సరే, నీకు వచ్చే నష్టం ఏముంది చెప్పు? నీ మనసుకు గాయం కలిగేలా వారి ప్రవర్తన ఉన్నా కూడా నువ్వు మాత్రం వారితో సంతోషంగానే పైకి వారెంత ఆప్యాయంగా పలకరిస్తూ నటిస్తూ ఉన్నారు, నువ్వు కూడా అంతే ఆప్యాయంగా పలకరిస్తూ ఉండు. అది నీ నుండి వారి నుండి నీ నట అని నువ్వు తెలిసినప్పుడు నువ్వు కూడా అదే నటనలో ఉండాలి. అంతేగాని వారు ఏదో ఆప్యాయంగా పలకరిస్తున్నారని నీ గురించి నువ్వు పూర్తిగా వారితో చెప్పకూడదు. అలాగే నువ్వు చేసేటటువంటి పనుల గురించి కూడా ఎప్పుడు చెప్పవద్దు వాళ్ళతో. నీ కుటుంబ సభ్యులు కూడా వారితో అసలు పంచుకోవద్దు. అప్పుడు ఏదో ఒకరోజు వారికే తెలిసి వస్తుంది. అంతేగాని ఎవరి కోసమో నీ ప్రశాంతత నువ్వెందుకమ్మ కోల్పోవాలి? నీలో ఉన్నటువంటి ప్రతిభ ఏమిటో నాకు తెలుసు కదా. అలాగే నిన్ను నువ్వు నిరూపించుకునే ప్రతిసారి కూడా కాస్త ఓటమి పాలు అవుతూ ఉన్నావు. అది ఎవరికైనా సహజమే. అయినా నువ్వేమి బాధపడనవసరం లేదు బిడ్డా. ఆ ఓటమి కూడా నీకు గొప్ప గుణపాఠంలాగా మారి రాబోయేటటువంటి విజయాన్ని, రాబోతున్నటువంటి అదృష్టాన్ని చాలా గొప్పగా నీకు పరిచయం చేస్తుంది. నిన్ను ఎవరైతే గుర్తించట్లేదు అని నువ్వు బాధపడుతూ ఉన్నావో వారికి నీ గురించి పూర్తిగా తెలుసు. నువ్వేమిటో, నీకున్నటువంటి ప్రతిభ ఏమిటో, అలాగే నువ్వు ఏదైనా కానీ చేయగలిగినటువంటి గొప్ప సామర్థ్యం ఉన్నదానివని వాళ్లకు కూడా తెలుసు. కాకపోతే వారిలో ఉండేటటువంటి ఈర్ష్య, అలాగే ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, అది బయటకు ఒప్పుకునేలాగా చేయనివ్వటం లేదు. కనుకనే అలాంటి పరిస్థితుల్లో నీకు ఎవరో గుర్తింపు ఇవ్వడం లేదని బాధపడనవసరం నువ్వు అసలు అంతరంటే లేదు. భగవంతుడు నిన్ను గుర్తించాడు అంటే అలాగే ఆపద సంభవించకుండా ముందే ఆయన ఏదో ఒక విధంగా ఎన్నో సూచనలు నీకు తెలియపరుస్తున్నాడు అని అర్థం. కనుక భగవంతుని యొక్క అనుగ్రహం నీకు ఉన్నప్పుడు ఎవరిదో ఎందుకు నీకు ప్రోత్సాహం చెప్పు. నేను నిన్ను అన్ని వేళలా కూడా ప్రోత్సహిస్తున్నాను. నీకు తగినటువంటి గుర్తింపు ఏ రోజైతే రావాలో అదే రోజు వచ్చేలాగా ముందే రాసి పెట్టి ఉంచాను. కనుకనే ఆ సమయానికి నీకు ఏది దక్కుతుందో, ఏది దక్కదో, ఎవరైతే నిన్ను ప్రోత్సహించడం లేదో, ఎవరైతే నిన్ను చూసి అవహేళన చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాగా తెలిసి వస్తుంది కదా. మరి అంతవరకు నువ్వు ఓపికగా ఎదురు చూస్తూ ఉండు. ఒక్క విషయం సదా గుర్తుంచుకో బిడ్డ, ఏ కష్టం వచ్చినా కూడా నన్ను తలుచుకుంటూ ఉంటావు కదా నువ్వు తల్లి. మరి అంతా నేను చూసుకుంటానని పరిపూర్ణంగా నువ్వు నమ్మినప్పుడు మరి బాధ నీదైతే అది తీర్చే బాధ్యతని ఈ బాబా తీసుకోలేడా? నువ్వు అనుకుంటున్నావా నేను తీసుకోలేను అని? నీకు అన్నీ కూడా మరి ఎందుకలా అసహనానికి గురి అవుతూ వస్తున్నావు? అసలు నా గురించి నీకు పూర్తిగా తెలిసి కూడా మరలా మరలా ఎందుకు ఇలా అవస అసహనాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నావు? నీ గురించి నాకు ఈ మధ్య చాలా పెద్ద బాధ అయిపోయింది. నువ్వు ఇలా ఆలోచనలతోనే ఎక్కువగా సతమతం అయిపోతూ నీ ఆరోగ్యాన్ని కూడా నువ్వు అసలు పట్టించుకోవడం మర్చిపోతున్నావు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తున్నానో తెలుసా? అలాగే ఎటువంటి ఆపదలు నీ దరి చేరకుండా ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నానో నీకు తెలుసు. ఇవన్నీ కూడా నీకు కనిపించేలా చేయాలని మాత్రం నువ్వంటే అందుకు నా వద్ద ఎలాంటి సమాధానం లేదు బిడ్డ. కేవలం నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను అని మాత్రం నేను మాత్రం చెప్పగలను. అది మాత్రం నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వు బాధకు గురి చేసుకునేలా ఎక్కువ నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉంటున్నావు. నీ మనశ్శాంతిని నువ్వు పాడు చేసుకుంటున్నావు. నువ్వు నా మీద పెట్టినటువంటి బరువును నేను ఎప్పటికీ అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ అశ్రద్ధ కూడా చూపను. ఒక్కసారి నా వద్ద నీ పరిస్థితి ఏమిటో విన్నవించుకున్నావు కదా తల్లి. ఒక్కసారి విన్నవించిన తర్వాత మరలా మరలా నువ్వు చెప్పినా చెప్పకపోయినా పూర్తిగా నీ గురించి నాదేనమ్మ బాధ్యత. ఇక మరి ప్రతిరోజు కూడా పదే పదే ఇలా ప్రాధేయపడుతూ, బాబా నా కోసం ఎవరూ కూడా ఏమీ చేయట్లేదు, నాకంటూ ఒక మంచి విలువను గుర్తింపును ఇచ్చేటటువంటి ఏదైనా ఒక మంచి పని నాకు దొరికేలా చెయ్యి బాబా అని అడిగావు కదా, తప్పకుండా అదృష్టమే నీకు దగ్గర అవ్వబోతుంది. నీకు రాబోతున్నటువంటి ధన సహాయం కావచ్చు, ధన లాభం కావచ్చు, ఏదైనా కానీ ఇన్ని రోజులు నీకు ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా అది ఇక ఒక మంచి ఉదాహరణ అని చెప్పవచ్చు నీకు. అలాగే నిన్ను ఏ బంధం అయితే చులకన చేస్తూ ఉందో ఆ బంధం కూడా నీకు దగ్గర అవుతుంది. వారు కూడా నీకు నీ గురించి పూర్తిగా అర్థం చేసుకుంటారు. నీ విలువ పెరిగేలాగా చేస్తాను. కానీ నిన్ను ఎప్పుడు కూడా నలుగురిలో నిరుత్సాహానికి గురి చేసే విధంగా ఈ సాయి ఎప్పుడు చూడను. ఒకవేళ అలా చూస్తున్నారు అంటే వారిలో ఏదైనా కానీ ఈర్ష్య, పగ, ద్వేషము వీటిని నింపుకుని మాత్రమే నిన్ను గౌరవించడం లేదని అర్థం చేసుకో. అంతేగాని నువ్వేమీ వారికన్నా కూడా తక్కువ స్థాయిలో ఉన్నావని కానీ, లేదంటే నీకు ఏమాత్రము కూడా తెలివి లేకుండా వారి ముందు అసహనంగా నిలబడి ఉంటున్నావని మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా నీకు నువ్వు తక్కువ చేసుకుని కించపరచుకోవద్దు. అందరి సమస్యలను తీర్చేటటువంటి ఈ సర్వాంతర్యామికి నా చిట్టి తల్లి మనసే ఏమిటో తెలియదా చెప్పు. నీ గురించి నేను ఎలా మర్చిపోతాను అనుకుంటున్నావమ్మా? నేను ఒప్పుకుంటాను, కొన్ని కొన్ని సమస్యలు అలాగే కొన్ని కష్టాలను నీ నుండి దూరం చేయలేదు అనుకొని నీపై ఉన్నటువంటి ప్రేమ మాత్రం నాకు ఎప్పుడు కూడా తొలగిపోదు తల్లి. నువ్వు నాపై ప్రేమ చూపినా చూపకపోయినా, నమ్మకాన్ని ఉంచినా ఉంచకపోయినా అది నా బాధ్యత ఏమిటో నాకు తెలుసమ్మా. నిన్ను జాగ్రత్తగా కాపాడుకోవటమే నాకు పెద్ద బాధ్యత. మీపై నాకు ఎంతో ప్రేమ ఉంటుంది. మీరు ఎంచుకున్నటువంటి పనిలో గొప్ప లాభాన్ని పొందాలని పొందగలగాలని నేను నీకు ప్రమాణం చేసి ఎప్పుడు చెప్తూనే ఉన్నాను. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి పని నలుగురు కూడా గౌరవించి నిన్ను ఉన్నత స్థాయిలో కూర్చోబెడతారని కూడా నేను చెప్తూనే ఉన్నాను కదా. అది జరగడం లేదని ఇన్ని రోజులు నువ్వు ఏదైతే నిరాశకు గురి అవుతూ ఉన్నావో ఆ పని తప్పకుండా జరుగుతుంది తల్లి. ఇక నుండైనా జాగ్రత్తగా నువ్వు గుర్తుంచుకో. అపనమ్మకంతోనో, లేదంటే ఎవరో నిన్ను ఏదో అంటున్నారనో, లేదంటే వారెవరో నిన్ను ప్రోత్సహించడం లేదనో నిన్ను నువ్వు తక్కువ చేసుకుని తక్కువగా నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అది చేసే నిరూపించాలి. తా తరువాత నువ్వు నువ్వేమిటో నీ విలువేమిటో తెలిసొచ్చేది. అంతవరకు నువ్వు చేయవలసినటువంటి పెద్ద పని ఏమిటో తెలుసా? మౌనంగా ఉండడం. ఎప్పుడైతే విజయం నీకు వర్ వర్తిస్తుందో ఆ విజయంతోనే నీ వారికి సమాధానం అనేది ఇవ్వడం తప్ప అంతే తప్ప మరలా వాళ్ళు ఏదో నిన్ను మళ్ళీ అన్నారని, లేదంటే వాళ్ళ మీద మళ్ళీ తిరగబడి వారిపై నువ్వు ఏదైనా సరే పగ తీర్చుకోవడమో కాదు. ముందు నీకు రాబోతున్నటువంటి గొప్ప అవకాశాన్ని వెంటనే నువ్వు వినియోగించుకో. ఆ తరువాత ఈ బాబాకు ధన్యవాదాలు నువ్వే తెలియజేసుకుంటావు కదా, సంతోషంగా ఉంటావు. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇటువంటి అత్యద్భుతమైన సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
సాయి.